కాలమెంత మారను. ఎనకడి పెద్ద అయ్యలంతా,
ఏం చేసిర్రు?
ఎనకడి పెద్ద అయ్యలంతా అంచుతోటి కట్టుకొని ఆనందపడ్డరు. ఈనాడు అన్నలంతా, ఈనాడు తమ్ములంతా, ఈనాడు బామర్దు.
లేవట్టెత్తే రెండు అక్కలు కావాలి ఇవ్వడానికి కూడా కుమరం పులి. That is మొన్న మొన్న ఓ లంచ కొడుకు జ్వరం వచ్చిందిరా.
మొన్న నీకు రోజు జ్వరం వస్తుంది.
ఈనాడు అన్నలంతా, ఈనాడు తమ్ములంతా ఇరుకులాగులతోటి ఇబ్బందులు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు.
వాళ్ళేం చేస్తారు? వాళ్ళేం చేస్తారు?
ఆనాడి కోడళ్ళు మంచాల మీదికి కంచాలన్నీ ఇస్తారు, అందేరా కంచాలన్నీ అందేరా.
వాళ్ళేం చేస్తారు కోడాళ్ళు?
ఈనాడు కోడళ్ళు అత్తనాడు గుంతుకొచ్చి రెండు పెట్లు పెట్టి ఇంత దిద్దులు పెట్టి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు.
వాళ్ళేం చేస్తారు?
నడిగి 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 కాలమెంత మారను. ఆనాడు వరదళ్ళు బావలు వస్తుంటే వాళ్ళు పనులేమంటారు.
వాళ్ళేం చేస్తారమ్మా?
No something wrong decision, no gap.
ఏం చేస్తారు అంటే దగ్గర
దగ్గర మనట
లేదు లేదు, don't touch me, దూరం ఉండు.
ముట్టుకుంటే
అమ్మో వద్దు బావా ప్లీజ్. అమ్మో నా మైండ్ ఆప్షన్ చేస్తుంది విష్ణులో.
మొత్తం
ఆనాడు మరదళ్ళు, ఆనాడు మరదళ్ళు బావలు వద్దంటే వాళ్ళు బంధువులు నిలబడ్డారు. అమ్మో బంధువులు నిలబడ్డారు. ఈనాడు మరదళ్ళు బావలు వద్దంటే వాళ్ళు కుర్చీలు కూర్చుండి వాళ్ళు పేపరు చూస్తున్నారు, పేపరు చూస్తున్నారు.
ఏం చేస్తారు?
ఆ భర్త బేటీకి, ఆ భర్త బేటీకి రానే వచ్చేరా.
మనీ అయ్యా నాయవాడు సత్తు సత్త అయింది ఇవాళ పక్క పడతా. శభాష్ భార్య అంటే గిట్లుండాలి. నిన్న మొన్న తయారుగా అంటే పాత చీర కట్టుకుని ఊళ్ళకెళ్ళి అత్త అంటే ఊళ్ళో మందంతా ముక్కు మీద ముక్కు ఎందుకు వేసుకుంటారు?
ఊళ్ళో ఉన్న మంది అంతా ముక్కు మీద వేసుకొని చూసింది. వేసుకోరానయ్యా, దొరంటే దొరలెక్కున్నావు, తెల్ల అంగి తెల్ల దోది కట్టుకొని మంచిగా వాడపడి పోతాంటే దొర కొడుకులు ఎక్కున్నావు. దొరసాను కూడా చూసినావు. ఇవాళ ఏలేక ఏలేక ఇచ్చింది. ముడతలు పట్టిన చీర కట్టుకొని వస్తాను,
ఏ మాదేరా బామ్మది.
ముద్దలు పట్టిన చీర కట్టుకొని వస్తాంటే ఊళ్ళో ఉన్న మంది అంతా అనయ్యా.
ఆయన గీ చీర ఎక్కడ మన ఇంట్లో?
ఓ పోక్సో రాకు మొత్తం బీరాకు.
గంత భయపడతాడు.
అయ్యో ఆట ఆడిస్తాను అసలే ముగ్గుల పెళ్ళాను అసలే ఓర్చలేవు కదా.
భర్త తెలియదు తక్కువ దగ్గి మింగ బలం ఉంటుంది
నీకు ఆసరు ఉంటది కథ అయిపోయేదాకా.
కదా. మరి బండికి ఇదే రేట్లు
ఓ ఇగో అవి రెండు అవే ఇక పక్క పంట పక్క పంట కూరుకోరా.
ఇదే
ఇది నడుస్తుంది అక్కడ.
ఏ ఏందే పావుచేరు అందిత కథవేనే.
భార్య భర్తలు కొలువు తీరినారు. బండల కొలువు తీరిరి మాయమ్మ. ఓ దేవా ఓ దేవా
రివర్స్.
బండి కడితే నడవలేదు, బండి కడితే
నడవనెట్లు ఉండి ఎందుకు రోయ్యా బండి కడితే నడవనెట్లు
మరలిచి
నీ మాట చెప్పని శోభదెందుకు రోయ్యా మనవికి మాట చెప్పని
మరలిచి
మాట చెప్పని శోభదెందుకు రోయ్యా మనవికి మాట చెప్పని
మరలిచి మాట చెప్పని అమ్మయ్యకు అన్నం పెట్టని
పెట్టని కొడుకులు ఎందుకు రోయ్యా పెట్టని
అత్తమామకు గంజి పోయని కోడళ్ళు ఎందుకు రోయ్యా, అత్తమామకు గంజి పోయని కనుసైగా
తెలుసుకొని భార్య ఎందుకు లోరయ్యా కనసరిగా తెలుసుకొని
ఊరంటూ వాసేనా
ఉల్లి తోటలేనా.
ఓరి వారి ఓ లంజ కొడతా పూల కాంత ముద్దు కొడతానికి ఇలా అంజ కొడతాం గిటాస్తాను ముద్దు ముద్దు కాదని
కూర్చో ఆరాలా కూర్చో,
అవ్వ నువ్వు ఎర్రగున్నా మస్తున్నావు బిడ్డ, పళ్ళు తెల్లగున్నాయి, ఒక్కసారి మొగడని రాదు.
చెప్పేట భయం లంజ కొడతా చెప్పంతో కాపుతా.
ఆరాలా కూర్చో. ఏమ్మా ఇద్దరు మా ఆరాలే.
ఊరంటో వాసేనా ఉల్లి తోట వెళ్ళేనా, మల్లె తోట వెళ్ళేనా,
రాయితోడి కట్టిన రాజన్న గుల్లాట,
ఎన్న గుల్లాట
రాయితోడి కట్టిన
రాజన్న గుల్లాట
ఆ గుల్లా బేటికి వాళ్ళు
వాళ్ళు రావచ్చేనా
ఉండవునా
స్థానాలు నీ గుల్లే పూయాలు
యమలవాడ రాజన్న
పూయలల్ల చేసేనా.
లింగాల రూపాయి గడ్డదీపం పెడతా ఉన్నారు. కోరుకున్న దేవుడు చంద్రంబు కొండగట్టు అంజన్న పూజలలో చేస్తారు. కొండగట్టు అంజన్న పూజలలో చేస్తారు. తిరుపతి తీరంగా మగనా భార్య భర్త తిరుపతి రంగమానంది మనంది కంచి కావేరి తుంగభద్రి మనవాడ బ్రహ్మాంగారి మఠం. రామ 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 తిరుపతి రంగం వల్ల తిరగావతే అడవిల నాగవల్లు రామ రామే.
వస్తున్నారు, మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు, గుర్రు కొట్లాడుతున్నారు, శ్రీకరి కోడలు సింహాలకు లేళ్ళు చూస్తున్నారు, మన పోతులు గడ్డి పొడు చెట్టు చెట్టు పొడు గడ్డి అడవిలో తోవల్ల కూడా. అమ్మ పాడుబడ్డ గుళ్ళనైనా తల్లి కళ్ళ చూసినది పోయేటి నాగవల్లను
నా పోకయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యా.
నాకుండయి.
నా పేరు ఆపే కాదు, నా పేరు పోకే కాదు, నా పేరు ఉండే కాదు, నా పేరు గుండే గానే కాదు, నా పేరే పక్క శ్రీగా.
నా పేరు పోకయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా పేరు గుండయ్య కాదు, నా పేరే బక్క శ్రీకాంత్ గాడు.
అది ఇంటికాడ ఇక్కడేం పేరురా?
ఇక్కడ అంటారా డాల్నాయుడు.
మంచి మంచి
అది నా పేరు కాదురా, ఓ లంచ కొడుకా.
నీ పిల్లవా?
ఇద్దరు పిల్లలు ఇట్టే ఉంటుంది బిడ్డ. అంతేనా?
ఏం తెలియదు.
నీ పిల్లకి ఎంత ముత్తుకుంటా ఆదిరా? 99 కిలోలు ఉంటుంది నీ పిల్ల. ఇంటి వరకు ఇట్లా వస్తుంది.
ఎందుకు నీ అక్క బ్యాంచర్
నేనేమన్నా నోటి నాలుగు నేను మనసుని భయపడుతూ మాట చూస్తుందా బావా?
నోట్ల నాలుగు లేకుండా ఎట్లా మాట్లాడతాను మరి?
అక్కడ చూడు, ఇక్కడ కాదు ఎక్కడ.
ఎక్కడెక్కడ ఇదేవానా
ధన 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 గుడి కాడి గచ్చనమ్మ.
అరే
ఆ గుడి ఏదో గుడిగా సాకేసిన గుళ్ళమ్మ గుళ్ళగాడికి వచ్చింది. కాకులకు కాలం అంటే బిడ్డలకు పిక్కలం అంటే గుడిలో నా కౌసి ఎత్తి బయట వారబోతున్నామ్మ. బంగారు విగ్రహం బంగారమైన గుళ్ళు శుద్ధి చేసి గంధానమైన గుళ్ళు గచ్చులు గడి రంగ వెళ్ళి ముగ్గులేసిండ్రు. తడిబిడి తడిబిడి తానవాడి నా భార్య బదులు పుణ్య దంపతులు ఇద్దరైనా ఆత్మలింగం కాడికి చేరుకున్నారు వాళ్ళు.
భగవంతే గురుదేవ దేవేంద్ర దేవ జగన్నాథ దేవేంద్ర వనితా కంఠమాల కరిరాజ వరద వృత గుడిగిర బిరుద్రాక్షమాల గంగమ్మని తిరగౌరమ్మ సంకన మండపంలో కూర్చున్న మాయల గురు దేవా సంగమయ్య. ఓ తండ్రి శంకర, ఓ తల్లి పార్వతమ్మ, నారు పోస్టోడే నీరు
కుక్క పోతుంది.
ఏ ముచ్చడా
పోతాడాట, నీరు పోస్టోడే నారు పోతాడాట, కోట్లు ఇచ్చినోడే వాటర్
వస్తాడాట, ఇచ్చినోడే వాటర్ ఇస్తాడాట.
చేతు కింది పెట్టి శ్రీపాల మీది పెట్టి అహంకారం వదిలిపెట్టి ఓంకార శబ్దంతో
తోటి
ఎట్లా పూజ కడతారు వాళ్ళు. ఓం బోలో శంకర, ఓం బోలో శంకర, హర హర
ఓ శివ శంకర
హర
హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో
లో శంకర హర హర ఓ శివ శంకర
హర హర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా.
హర శంకర శివ శివ శంకర
నీ సంగమ వేషము
దేశము వేసి గంగను దాటి
జటలో నీ సంగమ వేషము
వేషము వేసి
నీ జడలో గంగను
గంగను దాటి
గంగను బావిన చూడవు నీవే. చేతుల దూరము
లము అట్టి
నీ చేతుల దూరం
కులము అట్టి తుండి
మెడలో పామును నీ చేతుల శూలం
శూలము అట్టి
మెడలో పామును చుట్టి భక్తుల లేలిడ భగవంతుడవయ్యా. నీ మార్కేండేయుని
కేండేయుని కాసి శివలింగములో ఉదయించి
ఏం కథ ఆటనే చెప్పేది? ఆ? ఏం కథ ఆట?
నీ
మార్కండేయుని కాసి
ఆ? ఏం కథ ఆట?
చాలు.
అసలే ఓర్తలేరు ఇలా మీరు.
అట్టిగానే సగం పొద్దు అయింది. ఏమన్నా కథ నడుస్తుందా?
లింగములో ఉదయించి
లేచిండు అంతేనా? ఇక ఆయన నా కథ నడుస్తుందా? నేను ఇంతసేపు ఆయన చూడవచ్చు.
ఎప్పుడు వస్తుంది ఆయన?
ఇప్పుడు జనాలంతా లేచిపోయినాక వస్తుందా?
ఎందుకు పోతుంది అంటే మరి పడియేమంటావా? గంట సేపట్లో పోతామంట.
కడి చేసుడు కాదు అసలు కథే మంచిగా నడుస్తుంది.
నువ్వు రావా? ఎందుకు కథ మంచిగా లేదు అంటే నువ్వు బాగా అదనుకున్నావా?
ఏం కథ ఏం కథ ఇంతసేపు ఆయన.
వీడికి వచ్చి అందరి ఇళ్ళ కథ మాకు చెప్తలేదనుకున్నావా? కథ మంచినప్పుడు వస్తుంది కానీ నువ్వు ఎగిరానికి రమ్మంటావా? మరి కలిసేటప్పుడు వస్తారు ముచ్చట.
బాబా నీ పుట్టుతో కట్ట వచ్చిందా టైం?
ఏమో ఈరానికి
అదే కదా.
నువ్వు నోటి ముచ్చట మాట్లాడిపోతాను తెలియక.
ఇక పోరగాళ్ళ పేర్లు వేరైతే వేరే పేర్లు రాయించిండ్రు.
తెలంగాణ ముగ్గు
వాళ్ళ అత్తగారుల మార్చుకున్నారు.
అయితే ఆ పుట్టుడుతో కట్టం వచ్చినట్టున్నది అని మధ్యలో కట్టింది ఇప్పుడు.
మగోళ్ళ ఆడోళ్ళవి రాయాలి, కథోళ్ళవి కూడా ఎవరెవరు ఉన్నాయి రాయాలి.
ఓ అవ్వా, వాళ్ళ అత్తగారింటి కాడ వేరే పేరు ఉన్నదట.
ఒకసారి చదవాలి. మధ్యలో నడవాలి.
మరి వాళ్ళ ఇంటికి పోయి తెలుసుకున్నా.
ఇప్పుడు బిడ్డ పుట్టినాక కట్టది కట్టాం. ఇప్పుడే వస్తుంది.
ఫస్ట్ వచ్చిందట కట్నం.
రాదు.
ఏ కట్టం గురించి ఎరికే ఇట్టని ఆకు ఫస్ట్ ఇవాళ వచ్చినవరా కథకి?
అయితే కథలు.
ఆకు వచ్చినట్టు మనకు వస్తుందా? ఈ ఊళ్ళో కియనగా రావచ్చు, 30 ఏళ్ళ మేము చెప్పవచ్చు. నీ మా ఇనపతి కాకపోతే పండుకోపోయి నీ మార్కండేయుని ఆది లింగములో ఉదయించి భక్తుల లేలిన భగవంతుడవయ్యా. అందాల గోపాల నీ చరితము ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు శిలవాన కురిపించగా, ఇంద్రుడు రథమెక్కి కాపాడగా, మన్ను తిన్నావని మాడగాదనే చిన్ననాటావి పాపమలంబులో భార్య భర్తలు ఏడు పొత్తులు ఏడు మామలు కడుపు కన్నము లేదు, కంటి నిద్ర లేదు, ఒంటి సుఖం లేదు. భార్య భర్త తిరుపతి రంగం ఆనంది మానంది కంచి కావేరి తుంగభద్ర యమలవాడ బ్రహ్మంగారి మఠం తిరిగి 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 వచ్చే గంటలయ్యి అడవిలో నా గుడి కాడ ఏడు పొద్దులు ఏడు మాపులు కడుపు కన్నము లేదు, కంటి నిద్ర లేదు. ఆ ఘోరమైన పూయెత్తు భార్య భర్తల కన్నీరు వలవడ వైకుంఠ దాపడ బ్రహ్మాండం నటన ఉన్న ఎండి కొయిల ఎండికొండ కైలాసపతికైనా.
భార్య భర్తల కంటే నేను కాదురా. ఆనాడు బలపడ వైకుంఠము దాపడ బ్రహ్మాండము నట్టడం మైసత్తి కొండ మీద కూర్చున్న భగవంతుడికి ఏగని గంటలు ఎగుతున్నాయి అమ్మా. ఏడు ఎగని గంటలే ఎగబట్టనే రావన్నా.
ఏగని గంట లేకపోతే రామన్నారా. భగవంతుడు ఏగని గంటలు ఏవుతానే మొగని గంటలు మోతానే నందు లెక్కలు కొట్టి నాకన్నా బుద్ధులు కొట్టి కదులు కదులు అంటే కైలాసం కదులు ఆడుతున్నది. ఓ ఆనాడు భగవంతుడు చూడు ఎవరిదిరా ఈ కన్నీరు, ఉన్నవాని ఇల్లు కాలిపోయిన పేదవారి భార్య చనిపోయిన గట్టి మీద ఉన్న చెట్టుదా, చెట్టు మీద ఉన్న పక్షిదా, బండ కింద ఉన్న కప్పదా అని ఆ భగవంతుడైనా ఆ భగవంతుడు దేవదంగమయ్యా. అందుకే అన్నారమ్మా ఆ తల్లి బిడ్డకు గర్భానా ఎవరు ఆ తల్లి కనుక నేను భూలోక నగరంలో అది బుద్ధిగల్ల పట్టణం, అది పేరుగల్ల పట్టణం అమ్మ. భూలోక నగరం లోపట ఢిల్లీ కోట నగరం వెళ్ళేటోడు రాజు డాల్నాయుడు. ఆ తల్లి చాందిమణి దేవి భార్య భర్తలు తిరిగిల్లు తిరులోకం నడిసిరు నరలోకమే. మునుగని కుండవు లేదు, ముక్కని దేవుడు లేడు కనుక మొక్కిన చేతులకు మోరేంద్ర పుట్టిన నడిచిన కాళ్ళకు ఒరిసి పొక్కులు వచ్చిన వరసాలు గారేనమ్మ. మరి ఆ తల్లి గర్భాన కొడు ఆ ఇద్దరు కొడుకుల సైతోడ బిడ్డ సంతాన బలం ఉందా లేదని భగవంతుడు ఒకసారి యోగ దృష్టిని చూస్తే తల్లి గర్భాన అందుకే అన్నారమ్మ ప్రతిమతరాలకు భగవంతుడు దాసుడై తొరుగుతాడట. అడ్డమైన దానికి చెడ్డ దైవం సుతం ఆశపడదన్నారమ్మ. ఆ తల్లి గర్భాన ఇద్దరు కొడుకుల తోడ చక్కని ఆడవిల్ల సంతాన బలం ఉన్నదని భగవంతుడు దేవతంగమయ్యేనైనా 60 ఏళ్ల పెద్ద మనిషి అవతారం ఎత్తుండే కాదురా. మురారి బాట శివదంగమయ్య సంగమయ్య బయలుదేరినాడు. మురారి బాటలోన శివదంగమయ్య సంగమయ్య బయలు వెళ్ళినాడు. అరే కొండలు ఒక్క తండ్రి తన్నినాడు అమ్మా వంట బొమ్మలా ఉడతా ఉన్నాడమ్మా. ఏగని గంట రేగబాటేనమ్మా, మోగని గంటలు మోగబాటేనమ్మా. భగవంతుడు చూడు మమ్మల్ని తేలాడుకున్నాడు, మమ్మల్ని నడసాడు కూడా భూలోక నగరమైనా అక్కడ మాయమయ్యిండు దేవదంగమయ్యా. అమ్మా గుడిలోనా ఉండిండు దేవదంగమయ్యా. ఆ భార్య భర్తలు చూడు మొక్కిన చేతుల మోరందలు పుట్టి నడిచి నడిచి కనుక నేమి వరిసి నిద్రపోతున్నారమ్మా. ఆ భగవంతుడు దేవదంగమయ్య అన్నాడే, బిడ్డా చాందిమణి దేవి, భూమి మీద పంట వండని భూమి ఉండదు, ఆడ జన్మ ఎత్తి భూమి మీదకి వచ్చిన ఏ తల్లికైనా గర్భ సంతానం లేకుండా ఉండదమ్మా. మరి నీ పుణ్యము గర్భానా ఇద్దరు కొడుకుల సైతోడు ఆడవిల్ల సంతాన బలం ఉందని భగవంతుడు దేవదంగమయ్యనైనా. రామ రామ సీతారామ రామ రామ వచ్చిన ఒక దంగమయ్యే, వచ్చిన ఒక దంగమయ్యే, సంతాన బలమైతే బలం వల్ల చేతబట్టిన బలమని కడుతున్నాడేమయమ్మ. భగవంతుడు చూడు కలలో ఉన్న బలమని కడతానని అటు బిడ్డ బలమని కనుక నేను భగవంతుడు బలమని కట్టిండమ్మా. భగవంతుడు చూడు బలమని కట్టి అటు చూడు బిడ్డను మండలం ఎండి కూడా నివారణ అయితే.
మన నిన్న కన్న తల్లిరా రామో రామ. రామో రామ. ములుదంగా రామో రామ.
అయ్యో.